ఎలాగైనా వైసీపీ నేతల మీద సస్పెన్షన్ వేటు పడకుండా ఉండదా? ఒక రకంగా అనర్హత వేటు అంటే వాళ్ళని కంప్లీట్గా నిషేధిస్తారా, కంప్లీట్గా రద్దు చేస్తారా వాళ్ళ సభ్యత్వం? ఈ చర్చ అయితే నడుస్తుంది. తాజాగా స్పీకర్ చేసిన వ్యాఖ్యలే ఇందుకు నిదర్శనం. ఎందుకంటే మొన్న డిప్యూటీ స్పీకర్ చేశారు రఘురామకృష్ణరాజు, ఇప్పుడు నేరుగా స్పీకర్ అయ్యన్న పాత్రుడే కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎందుకు అంటే వాళ్ళు ఎందుకు అసెంబ్లీకి హాజరు కావట్లేదు అనే దానికి సంబంధించి ఒక సహేతుకమైన కారణంతో స్పీకర్కి లేఖ అందించాల్సి ఉంటుంది. అది సరైంది అని అనిపిస్తే స్పీకర్ అనుమతిస్తారు. సభకు రాని సభ్యులు వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళు లేఖలు ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ అది గనక సరైన కారణం కాదు అని అనిపిస్తే మాత్రం ఆ లేఖల్ని తిరస్కరించే అవకాశం కూడా ఉంటుందట. అసెంబ్లీ హాజరు పట్టికలో నకిలీ సంతకాలు పెట్టేందుకు ఎట్టి పరిస్థితుల్లో కుదరదు అని కూడా తేల్చి చెప్పారు. వైసీపీ అధినేత Jagan, ఆయన పార్టీ ఎమ్మెల్యేలు గైర్హాజరవడం మీద ఇటీవల డిప్యూటీ స్పీకర్ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, వరుసగా అరవై రోజులు అసెంబ్లీకి రాని సభ్యుడిపై అనర్హత వేటు వేసేలాగా చర్యలు తీసుకుంటామనేది దీని మీద వాడివేడి చర్చ అయితే నడుస్తుంది రాష్ట్రంలో. ఈ నేపథ్యంలోనే స్పీకర్ కూడా ఈ తరహా వ్యాఖ్యలు చేశారు. అంటే ప్రజలు ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా తాము ఎలా ఇస్తాము అంటూ ప్రజలు ఎమ్మెల్యేగా గెలిపించినందుకు ఆ పదవికి న్యాయం చెయ్యాలి అని Chandrababu నాయుడు గారు కూడా తాజాగా మాట్లాడడం. మొత్తం మీద ఇప్పుడు వస్తారా లేదా సభకు అనేది, రాకపోతే మేము నోటీసులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము, ఆ తర్వాత అరవై రోజులు పూర్తయిన తర్వాత అనర్హత వేటు వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము అని పదే పదే చెప్తోంది ప్రభుత్వం.